నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
జగన్ రెడ్డికి నెయ్యి రెడ్డి అని నామకరణం చెయ్యాలని, అసలు పాల ఉత్పత్తులు లేని సంస్థకి నెయ్యి కాంట్రాక్టు ఇచ్చిన నెయ్యిరెడ్డి గారికి ఇలాంటివి చాలా సింపుల్ కావచ్చు. కాకపోతే భారతీయ సనాతన ధర్మంపై సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా వదలలేదని జనసేన ఉత్తరాంధ్ర మహిళా రీజనల్ కోఆర్డినేటర్ తుమ్మి లక్ష్మీరాజ్ ఆరోపించారు. అవినీతి అంటే ఎంతలా దిగజారారో అర్థమవుతుంది. తిరుమల లడ్డు ప్రసాదంపై వైసీపీ ఘోర అపచారం చేశారని ఆమె ఆరోపించారు.
మనం మన సనాతన ధర్మాన్ని ఎంత బలంగా నమ్ముతామో అలాగే కలియుగ వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవాన్ని వెంకటేశ్వర స్వామిని కూడా, వైకుంఠం లాంటి తిరుపతిని కూడా అంతే బలంగా మనం నమ్ముతాం. అక్కడికి వెళ్తే స్వామివారిని స్వయంగా చూసినట్టు ఉంటుందని మనం చాలా ఆనందపడతాం. అలాంటి స్వామివారిని, స్వామివారి ప్రసాదాన్ని వాళ్ళు కల్తీ చేశారని అంటే వాళ్ళు ఇంతకు మించి ఇంకా ఏమి ఇంకా ఏమైనా చేయగలరు. ఎందుకంటే బాబాయిని గొడ్డలతో చంపి ఇది గుండెపోటని చిత్రీకరించిన వాళ్ళకి ఇది పెద్ద లెక్క కాకపోవచ్చు. కాకపోతే మనం ఎంతో పవిత్రంగా చూసి ఎంతో గౌరవంగా స్వీకరించే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదాన్ని, ప్రసాదంలో కలిపి నెయ్యిని కూడా వాళ్ళు అపవిత్రం చేసి డబ్బులు చేసుకున్నారని అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ప్రజలు ఈ రోజు దృష్టిలో పెట్టుకోవాలి. తిరుమల లడ్డు ప్రసాదంపై ఖచ్చితంగా నెయ్యి అనేది కల్తీ జరిగిందని జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు. అసలు ఆవులు గాని నెయ్యి గాని లేని సంస్థకి, ఎటువంటి పాలు వ్యాపారం లేని సంస్థకి ఎలా కాంట్రాక్ట్ ఇచ్చారని ప్రజలకి గుర్తొస్తుంది, డౌట్ వస్తుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా బలంగా నిలదీస్తున్నారు. ఆవు పాలు, పెరుగు, వెన్న లేకుండానే అరవై లక్షల కిలోల నెయ్యిని ఏ విధంగా సరఫరా చేశారని ఈరోజు ప్రశ్నిస్తుంటే దానికి సమాధానం లేదు. వాళ్ళు ఇచ్చిన నెయ్యిలో చుక్క కూడా నెయ్యి లేదు, అంతా కల్తీ రసాయనాలు వాడిన సింథటిక్ నెయ్యిని సిట్ నివేదిక ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు ఒప్పుకొని సిద్ధంగా లేరు. ఈ నెయ్యిని ఎలా తయారు చేశారంటే monoglycerides, lactic acid, beta carotene, అలాగే acetic acid, palm kernel oil వంటివి వాడి ఆ సింథటిక్ నెయ్యి అని తయారు చేశారని సిట్ నివేదికలో చెప్పింది. అయినప్పుడు కూడా మేము ఏ తప్పు చేయలేదని వాళ్ళు బుకాయిస్తున్నారని అంటే ఎంతకు తెగించారో ప్రజలు ఒకసారి ఆలోచించాలి.
జంతు కొవ్వులతో తయారైన రసాయనాలు వాడారు అనేది నిజం. ఇది వాస్తవం అయినప్పటికి కూడా వైసీపీ అధికారులు మాత్రం బుకాయించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు కూడా ఇది తప్పులేదు, మేము తప్పు చేయలేదు అని చెప్పడానికే మాట్లాడుతున్నారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ నెయ్యి విషయంపై బలంగా ప్రజల్లో తీసుకెళ్లి వాళ్ళ యొక్క విమర్శల్ని అవి అర్ధరహితం, అవి నిజాలు కాదు, నెయ్యి మాత్రం కల్తీ జరిగిందని ప్రజలు తెలియజేయడం కోసం ఆయన గత మన రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ అక్టోబర్ లో ఆయన ప్రాయశ్చిత దీక్షని కూడా దీక్ష తీసుకొని ప్రజల్లోకి ఈ నెయ్యి వ్యవహారం ఏదైతే అవినీతి జరిగిందో ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళ ప్రయత్నిస్తే వాళ్ళు మాత్రం పవన్ కళ్యాణ్ గారు చేసే దీక్షలను కూడా.